కొద్దిసేపటి క్రితమే అన్న జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళిన తమ్ముడు కళ్యాణ్ రామ్. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారికి తన చేతి మడికట్టు వేలుకు దెబ్బ తగిలిందని తెలియగానే ఎంతో కంగారు పడిపోతూ హుటాహుటిగా చేరుకున్న కళ్యాణ్ రామ్. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక చేతి మడికట్టు వేలుకు దెబ్బ తగిలి కట్టు కట్టుకొని ఉన్న జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసిన కళ్యాణ్ రామ్ ఇక ఎంతో బాధపడిపోతున్నాడు. ఇక పెద్ద ప్రమాదమే తప్పింది కదా అన్నయ్య అంటూ. ఇక కళ్యాణ్ రామ్ను చూసిన ఎన్టీఆర్ మాత్రం చిన్న దెబ్బే, ఏం పర్వాలేదు అంటూ మాట్లాడుతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు ఎలా ఉన్నారు అంటూ తన అభిమానులు సైతం ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక తనకు జస్ట్ చిన్న దెబ్బ తగిలింది అని తెలియగానే ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇక తన అభిమానులకు జూనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడెప్పుడు మన ముందుకు రాబోతున్నారు అంటూ ఎదురు చూస్తున్న తన అభిమానులకు జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇలా దెబ్బ తగిలింది అని తెలియగానే వాళ్ళు మాత్రం ఎంతో కంగారు పడిపోయారు. ఇక చిన్న దెబ్బే, ఏం ప్రాబ్లం లేదని తెలియగానే కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారిపోతున్నాయి. మళ్ళీ మన ముందుకు రాబోతున్న జూనియర్ ఎన్టీఆర్ గారు అంటూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు.